హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నేను మన మిద్దె తోటలో పనులు చేసేటప్పుడు ఎంజాయ్ చేస్తూ పనిచేయటం కోసమని మౌనిని ఒక వస్తువు ఆన్లైన్లో పెట్టమని మరీ తెప్పించుకున్నాను. మీకు స్టార్టింగ్లోనే అర్థమైపోతే ఓకే, అర్థం కాకపోతే నేనేం తెప్పించుకున్నా అన్నది గెస్ చేస్తే, లేదు ఇదే తెప్పించుకొని ఉంటారు సావిత్రి గారు అని మీరు గెస్ చేసినా కానీ తప్పకుండా కమెంట్ చేయండి. మీతో పాటు మా అమ్మ కూడా ఉంది ఇంట్లో. మా అమ్మ నేనేం తెప్పించుకున్నానో గెస్ చేస్తుందేమో చూద్దాం. అలాగే మా వారిని కూడా అడుగుదాము. అలాగే మౌని ఈరోజు పెళ్ళికి ఊరెళ్తుంది. ఇప్పుడు నేను తెప్పించుకున్న వస్తువుతోటి నాకు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం జ్ఞాపకాలను కూడా గుర్తు చేసింది. అవేంటో మీతో కూడా కొన్ని అయితే షేర్ చేసుకుంటాను. మన యష్ బంగారం కూడా ఉన్నాడు కదా, కాసేపు తనతో కూడా ముద్దు ముచ్చట్లు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నేను తెప్పించుకున్న వస్తువుతో మీకున్న జ్ఞాపకాలను కూడా కమెంట్ చేయండి. రండి మరి ఇంకా అమ్మనైతే అడుగుదా నేనేం తెప్పించుకున్నానో చెప్తుందేమో.
ఇంకెందుకు చెప్పలేనులే.
ఆ, మరి అసలు ఎవరన్నా అది చూస్తే
అంటే గెస్ట్ చేయొచ్చు కదా, ఏదో ఒకటి నోటికి వచ్చింది చెప్తా ఉంటే ఒక్కోసారి కరెక్ట్ అయిపోద్ది కదా అట్లా.
అసలు ఇంపాసిబుల్.
అయితే నాన్న చెబుతుంది, వాళ్ళు మేడం అమ్మ చెప్పుద్ది తీసేస్తే
తీ మరి చూపించు మరి అమ్మకి చెప్పుద్దో లేదో చూడరాదా?
చెప్తా.
ఉమ్.
ఓపెన్ చేసి ఇది దాదాపు ఒక ముప్పై సంవత్సరాల క్రితం ప్రతి ఇంట్లోనూ ఉండేది. ఇప్పుడు చాలా తగ్గిపోయింది. ఏంటో తెప్పించుకున్న నాకు తెలుసు. ఇది ఆన్లైన్ లో మౌనిని పెట్టమని అడిగాను, పెట్టింది. మౌనికి తెలుసు. మా అమ్మకి కూడా ఒకప్పుడు ఇదంటే చాలా ఇష్టం. ఇప్పుడు మా అమ్మని ఇది కనిపెట్టమని ఈ కవర్తో అడుగుతుంటే టూ మచ్ అంట. ఈ కవర్తో అయితే చెప్పలేము, ఎట్లా చెబుతాం ఏదైంది అంటున్నారు. మౌని అలాగే అంటుంది, మా అమ్మ అంటుంది. మౌనికి తెలుసులేండి ఇదేంటో, అయితే నాకు తెలుసు ఇదేంటో. మా అమ్మని కూడా అడుగుదాము. ఈ లోపు మీరు కూడా కమెంట్ చేయండి. ఈ నేనేం తెప్పించుకున్నానో తెలుసు కదా, నా మెంటాలిటీ ఎట్లా ఉంటుంది ఏంటనేది. ఈ బాక్స్ తీసిన తర్వాత గెస్ట్ చేసి చెప్పేస్తారు. ఆల్మోస్ట్ తీసేసి కవర్ తీసేస్తే చెప్పేస్తారు. ఇప్పుడు మా అమ్మని అడుగుదాం ఒకసారి. అసలు జస్ట్ గెస్ట్ చేయమ్మా, ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఇది కూడా నీకు చాలా ఇష్టం అయింది. ఇప్పుడు నీకు నీకు ఉన్న వాటిల్లో, నీకు ఇష్టమైన వాటిల్లో దానికి రిలేటెడ్ గా నేను ఒక క్లూ ఇస్తున్నా నీకు. ఇప్పుడు నీకు రిలేటెడ్ గా నువ్వు ఇప్పుడు ఏదైతే ఇంట్రెస్ట్ గా ఉంటావో, నువ్వు అప్పుడు ఒక ముప్పై సంవత్సరాల క్రితం నువ్వు దీన్ని కూడా అంతే ఇంట్రెస్ట్ గా ఉండేదానివి. జస్ట్ ఒక్క గెస్, బాక్స్ తీస్తే చెప్పేస్తావు ఎట్లా నీకు తక్కువనే వచ్చేది. ఎందుకంటే నువ్వు దాన్ని ఇప్పటికీ ఫాలో, ఇప్పుడు ఇప్పుడు ఇంకొక రకంగా ఫాలో అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని. అప్పుడు అందరి ఇళ్లల్లోనూ సాయంత్రం సందకాడ మంచాలు వేసుకొని
దోమ దోమతెర.
కాదు, పొద్దున్నే లేవగానే ఇలా ఉండేదన్నమాట.
ఉమ్, ఉమ్.
సరే, ఎందుకు తీసేస్తున్నాను బాక్స్ చెప్పు.
ఎంత దూరం నుంచి ఎట్ట కనిపిస్తుంది చెప్పు అడ్డ.
కనపట్టల్లా, ముందు కనపట్టలేదు కొంత.
అసలు ఏం చూపించింది చూడు, అది చూపించి.
రేడియో.
వావ్, సూపర్ సూపర్ అమ్మా నువ్వు.
అవునా? అవునా మౌని?
చూసావా మా అమ్మ ఎట్ట చెప్పిందో.
మౌని, అవునా మౌని?
అదే అంతే రెడీనా.
ఇప్పుడు రేడియో తెచ్చావేంటి?
నేను ఎప్పుడైనా మొక్కల దగ్గర కూర్చున్నప్పుడు పెట్టుకున్నా. అబ్బా. అవును కదా, నువ్వు కూడా వినేదాన్ని కదా బాగా రేడియోని అప్పుడు.
అవును. అసలు అది రేత్రి పడుకునేటప్పుడు తీసి పెట్టడం, పొద్దున్నే
ఆ, ఆ.
ఉమ్.
పెట్టుకోవటం, నాటికలు వేయటం. అప్పుడు
అదే అన్న, సందకాడ మంచం వేసుకొని.
ఇదొకటి పుస్తకాలు, స్వాతి పుస్తకాలు అవి కూడా మంచం మీద దీపం పెట్టుకుని, కరెంటు దీపం పెట్టుకుని చదువుతుంటే పరీక్షలు ఏమన్నా నేను అవుతా నా రోజులు ఉన్నాయి ఎవరన్నా.
ఆ. ఉమ్, ఉమ్,
ఇప్పుడేమో సీరియల్స్ అంటున్నాం కదా, అప్పుడు నాటికలు అనుకునే నా
ఉమ్,
పుస్-
నాటకం అంటేనేమో ఏదో ఎపిసోడ్ లాగా వచ్చాయి కదా కొన్ని.
వారం వారం వస్తాయి సీరియళ్ళు.
ఆ, ఇట్లా ఈ కూడా ఇందులో కూడా.
స్వాతి, జ్యోతి, ప్రభ, వారం వారం పోస్టులో వచ్చాయి పుస్తకాలు చేసుకుని.
ఆ, ఆ, అదే అదే, అవును గుర్తే నాకు. ఆ,
అసలు మళ్ళీ ప్రాణం అన్నమాట.
ఉమ్,
అదే బాగా ఇంట్రెస్ట్ అమ్మ.
అసలు అందరికీ ఏమీ లేని రోజుల్లో మాకు టీవీ, రేడియో ఉండేది.
ఉహు.
ఒక్కటి కాదు, మార్చి మార్చి తీసుకున్న రోజులు ఉన్నాయి టీవీలు.
ఆ. ఉహు, ఉమ్,
అప్పుడు ఎవరికి లేని రోజుల్లో మాకు రేడియో ఉందంటే గొప్ప అన్నమాట.
ఉమ్.
కాదు, మొన్న ఏ- నాన్న అడిగా, నాకు రేడియో కావాలి, ఆ, తెప్పే ఇక్కడ ఉంటాయా దొరుకుతాయా అన్న. రేడియోనా నీకు ఎఫ్ఎం ఉంది మన షాప్లో, కావాలంటే అది తెచ్చిస్తా అన్నారు. ఛీ, నాకు ఎఫ్ఎం లాగా ఉన్నది వద్దు, రేడియో ఆకారంలో ఉన్నదే కావాలి అన్న. అని అసలు నిన్నుగా శ్రావణిని పెట్టమందామా అనుకున్నా, నీకు కూడా సర్ప్రైజ్ ఇద్దామని అనుకొని మళ్ళీ సరేలేగా అని అడిగాగా నిన్ను అక్కడ ఉండగానే అన్నాగా.
అడిగా అడిగా అవును.
ఆ.
ఉమ్,
ఇప్పుడు ఒకసారి రేడియో ఉంటాయండి ఎక్కడో ఒకసారి.
అదే అంటున్నా, ఎప్పుడన్నా పైన వెళ్ళి ఏదన్నా పనులు చేసుకునేటప్పుడు అది అట్లా చక్కగా పెట్టుకొని వింటా ఉండొచ్చులే అని తీసుకున్నా.
అటు రేడియో నాటికలకు కూడా వచ్చి కూర్చునేవాళ్ళు మమ్మల్ని
ఈయన వచ్చాక ఆ,
ఉమ్,
వినటానికి.
అదే అట్లా సంద ఏడున్నరకి అట్లా వచ్చేయి
ఉమ్.
కాకపోతే ఇదిగో ఇప్పుడు ఇప్పుడు పార్టీ నాయకులు అందరూ కూడా తెలిసిపోతున్నారు మనకు. అప్పుడు అసలు తెలిసేదే కాదు.
శాసనసభ సమావేశాలు, శాసనసభ సమావేశాలు రేడియోల్లో వినేవాళ్ళు కూర్చొని.
ఆ? ఆ, ఆ. ఇప్పుడు మంత్రులు ఏంటి ఎవరైనా తెలుస్తుంది. అవును. ఆ, ఎన్టీ రామారావు చచ్చిపోయినప్పుడు అసలు జనానికి తె- అప్పుడు కొంచెం రేడియోలు ఏంటి, అది కూడా నాలుగింటి వార్తల్లో విన్నారు కదా.
ఆ ఆ, అదే అదే టీవీలు వచ్చినాయిలే కానీ అప్పటికి ఇంకా బాగా రాలే అప్పటికి.
ఉమ్, రాల రాల రాల.
అంద అంటే పల్లెటూళ్ళల్లో కొంచెం అన్న టౌన్లో ఉన్నాయనలే కానీ ఆయన కూడా కనిపెడతాడు సాధారణంగా చూస్తే.
ఉమ్,
అందులో అడిగి కూడా ఉన్నాగా ఏంటని
అదే అదే కవరుండా చెప్పేస్తాడేమో అయితే, కవరుండా చెబుతాడేమో.
కవర్ అంటే చెప్పడు, అంత గుర్తుండదు.
ఆ,
నేను అడిగి కూడా ఎప్పుడో నెల రోజులు అవుతుంది, నెల రోజుల క్రితం. సరే వచ్చాక ఓపెన్ చేసి చూపిస్తా.
ఏంటది పేరేంటి? ఫిలిప్సా?
Philips Philips company.
ఎంత మా పాటలు మరి మనకు కావాల్సినవి పెట్టుకోవడానికి కూడా ఉందా ఇది? ఆడి ఆహా.
అట్లా వద్దనే అన్నా నేనే, పెడతానంది టేప్ రికార్డర్ లాగా.
ఉమ్, మరి అది ఉంటేనే నువ్వు అక్కడ పెట్టుకోవడానికి బాగుండేది.
ఆ రేడియో ఊరికే జస్ట్ అట్లా
నువ్వు వెళ్ళినప్పుడు అవి ఏం వస్తాయి, అవి కూడా టైం ప్రకారం అక్కడ కేంద్రంలో పెట్టి రావటమేగా.
చూద్దాం అసలు ఏమొస్తాయో ఏంటో.
అంతేగా మౌని.
ఉమ్.
యష్ బంగారం ఇప్పుడు దాకా నిద్రపోతున్నాడు, ఇప్పుడే నిద్ర లెగిస్తే తీసుకొచ్చాను. ఇంకా మీకు చూశారు కదా రేడియో అయితే ఎంతమందికి గుర్తొచ్చింది, ఆకాశవాణి వార్తలు వింటున్నారు అన్న విషయము. నిజంగానే మా అమ్మ చెప్పినట్టు అప్పుడు మా ఇంట్లోనే రేడియో ఉండేది. ఇంకా అక్కడ చుట్టుపక్కల పదేళ్ల వాళ్ళు వచ్చి కూర్చొని ఎంత సైలెంట్గా వినేవాళ్ళు. ఇంకా మా వారు కూడా వచ్చేసారు ఇంటికి. ఇంకా తన్ను కూడా అడిగేద్దాం, తర్వాత మాట్లాడుకుందాం.
మనము ఇదేంటో చెప్పమనాలి ఇప్పుడు మనం తాతని. ఇది నువ్వు నాకు ఇచ్చావు కదా, కొనిపెట్టావు కదా, ఇదేంటో కనిపెట్టమని అడుగుదాం. అడుగుదామా? ఎవరిని? తాతని. ఆ కనిపెట్టమని అడుగుదాం, ఇదేంటో చెప్పమను చెప్పమను.
తాత బైక్ ఎలా రైడ్ చేస్తాడమ్మా?
ఎలా చేస్తారు మా తాత బైక్?
ఆ అదిగో.
వామ్మో వామ్మో, అక్కడే ఉంది.
ఎక్కడ చేస్తాం బైక్ బైక్ ఎక్కడ తోలుతా?
క- కన్నా తాత బైక్ ఎలా రైడ్ చేస్తాడు? తాత బైక్ ఎలా రైడ్ చేస్తాడమ్మా?
స్వామికి దండం ఎట్టు పెట్టుకున్నావమ్మా.
అన్ని అడిగితే ఇదేనికని చెప్పాలి సారు. ఆ డ్రర్ర్ అని చేస్తాడు కదా.
నమస్కారం చేయమ్మా, నమస్కారం చేయి బుడ్డి, నమస్కారం చేయి.
డ్రర్ర్.
సరే ఇదిగో ఈ బాక్స్లో ఒకటి ఉంది. నేను నిన్ను అడిగా ఒకరోజు నాకు అది కావాలి అని, అంటే ఏడాడుంటే అది ఇది అన్నావు, షాప్లో ఉంది
షాప్లో ఉంది తెస్తాను అన్నవంట.
ఇంకా అయిందా బానే.
తెస్తా అని కూడా అన్నావు. క్లూ క్లూ ఇచ్చాము. ఇదేంటో చెప్పు, నేను తెప్పించుకున్నది ఏంటో.
ఏంటమ్మా పండు?
పండు చెప్పు, పండు ఏంటది పండు?
తాత
ఏంటి?
చెప్పాడు చెప్పాడు చెప్పాడు.
ఉమ్, ఏంటి?
చెప్పాలా? ఇంత క్లూ ఇచ్చాక నీకు ఇంక కవర్ కూడా తీయను, చెప్పాల్సిందే నువ్వు.
ఆ, ఆ. ఏంటమ్మా అర్థం కావట్లా.
నిన్నేం అడిగా నేను?
నువ్వు చాలా అడుగుతావు,
చాలా ఏం అడిగానే? ఏం అడిగా చాలా?
అయ్యో ఒకటి అడుగుతావు.
నే అడిగిన టక్ నాకు చెప్పు చాలా.
సాయంత్రం కందిపప్పు కావాలి, వచ్చే రేపటికి రవ్వ కావాలి, లేదా పాలు కావాలి.
అలాంటి ఇంట్లో రావుగా అవి సరుకులుగా.
సరుకులు కూడా వస్తాయి ఆన్లైన్లో, ఇప్పుడు వస్తున్నాయి.
ఆన్లైన్లో వస్తాయి, ఇట్లా రావుగా అంటున్నా.
ఏంటో మరి గుర్తు రావట్లా,
గుర్తుకు తెచ్చుకో.
గుర్తు రావట్లా.
సరే, ఈ షాప్లో ఏముందో చెప్పు. లచ్చపాలెంలో కూడా ఉండేది మన మన ఇంట్లో ఒక చిన్నది.
రేడియోనా? రేడియోనా?
యశు చేత ఇప్పించండి, యశు చేత ఇప్పించండి.
ఆకాశవాణి రేడియోనా?
అంత క్లూ ఇస్తే కానీ మా వారు చెప్పలేకపోయారనమాట. ఇంకా మా ఇంట్లో చిన్న రేడియో ఉండేది మా అత్తగారు వాళ్ళ ఇంట్లో, అది మేము వాడుకునే వాళ్ళం అనమాట. చాలా చిన్నది, చేతితో పట్టుకొని ఎక్కడికంటే అక్కడికి తిరగలిగేలాగా ఉండేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంత కూడా ఉండేది కాదు. మా వారు కూడా రేడియోని ఎక్కువగా వింటూ ఉండేవారు అనమాట. ఇప్పటికీ తనకి ఎఫ్ఎం అది పెట్టుకుంటూ ఉంటారు, అందుకే షాప్లో ఎఫ్ఎం ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడు టైమింగ్స్ అయితే నాకు గుర్తులేవులే కానీ పొద్దున్నే సాయంత్రం రెండు పూట్ల కూడా సాంగ్స్ వచ్చేవి, సినిమా సాంగ్స్. ఆ సాంగ్ ఏ సినిమాలోది, అలాగే పాడిన వాళ్ళు ఎవరు అని, పాడిన వాళ్ళు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల లేదా శైలజ, జానకి, ఇలా పేర్లు కూడా చెప్పి చక్కగా సాంగ్స్ వచ్చేవి. వాటిని కూడా ఎంతలా వింటూ ఎంజాయ్ చేసేవాళ్ళమో. ఇప్పటికన్నా అప్పుడే బాగుందేమో అనిపిస్తుంది. రేడియో అనే కానీ అన్నీ వచ్చేయి. లలిత సంగీతం అని, వార్తలని, సాంగ్స్ అని, వ్యవసాయ కార్యక్రమాలని, ఇలా అన్నిటికన్నీ వచ్చేయి. ఇదిగోండి ఇదే అనమాట నేను తెప్పించుకున్న రేడియో, ఫిలిప్స్ కంపెనీ. ఇదిగోండి ఇక్కడ యష్ బంగారం చూపిస్తున్నాడు చూడండి మీరు. రేడియో రేడియో ఎలా అనిపించింది మీకు అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇందులో సెల్స్లు వేసుకోవటమే, సెల్స్లు రావు కదా ఇప్పుడు. ఇంక రేపు సెల్స్లు తెచ్చిన తర్వాత ఆన్ చేసి చూపిస్తాను మీకు. ఇందులో రేడియో అలాగే ఎఫ్ఎం వస్తుంది. ఇప్పుడు ఎలాంటి కార్యక్రమాలు వస్తున్నాయో నాకు కూడా తెలియదు, చూడాలి మరి.
ఇయ్యడంట.
ఇంక మౌని పెళ్ళికి వెళ్ళటానికి బయలుదేరింది. వాళ్ళ జూనియర్ అనమాట, తమ్ముడు తమ్ముడు అంట బాగుంటుంది, ఇంక ఇక్కడ ఉంది కదా వెళ్ళొద్దాం అన్నట్టు బయలుదేరింది.
ఎక్కడికి వెళ్తున్నారు బుడ్డి? ఎక్కడికి వెళ్తున్నారు? ఆఫీస్కి వెళ్తున్నారా? ఆఫీస్కి. అమ్మా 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 బుడ్డి యశులు, అమ్మా అమ్మా కళ్ళుకు హాయిగా లేదు బుడ్డి నీకు.
ముందు ఏమైనా వస్తే పెడుతుంది
ఎక్కడికి వెళ్తున్నావు నీ?
పెళ్ళికి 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 వెళ్తున్నావు.
పెళ్ళి పెళ్ళికి వెళ్తుందంట. నిన్ను తీసుకెళ్తుందా మామ?
మామ పెళ్ళికి. మామ పెళ్ళికి.
మామ పెళ్ళికి వెళ్తుందంట.
కళ్ళకు హాయిగా ఉంది అని ఎందుకన్నానంటే ఇంట్లో ఉన్నప్పుడు అస్సలు రెడీ అవ్వదు. ఇదిగోండి ఇలా పెళ్ళికి వెళ్తుంటేనో ఏదన్నా బయటకు వెళ్తుంటేనో ఇలా చక్కగా రెడీ అవుతుంది, చూడాలనిపిస్తుంది అనమాట. ఈ లంగా ఓణి అయితే మౌని ఎంగేజ్మెంట్ కొనుక్కుంది, అదే చెప్తుంది మొత్తానికి మూడు సార్లు వేసుకున్నాను అని. ఎంగేజ్మెంట్కి ఒకసారంట, అది కూడా లెక్కే. తర్వాత ఇంకొకసారి ఎప్పుడో చెప్పింది. ఇంక ఇప్పుడు అనమాట. ఇంక ఎలా ఉంది తను వేసుకున్న లంగా ఓణి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. యష్ బంగారం కూడా వాళ్ళ అమ్మని కొత్తగా చూస్తున్నాడు.
మాకు నచ్చుతాయి.
లేకపోతే ఏమన్నా అది
డింగ్ డింగ్ డింగ్. అమ్మ తాత ఎక్కడికి వెళ్ళట్లేదు అసలు చూడు మమ్మీ, నాన్న ఎక్కడికి వెళ్తున్నాను.
అదే
ఇంక పిల్లలు కానీ నేను కానీ ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నాము అంటే మా వారు లేకపోతే అసలు ఎన్ని జాగ్రత్తలు చెప్తారో. వాళ్ళని వాటర్ బాటిల్ తీసుకెళ్తున్నారా, కర్చీఫ్ తీసుకెళ్తున్నారా, అది ఉందా ఇది ఉందా, అది పెట్టుకో ఇది పెట్టుకో పంపిస్తుంటే ఆ డ్రైవర్కి ఎన్ని జాగ్రత్తలు చెప్తారో అసలు.
షేక్ హ్యాండ్.
ఖర్చు ఉందా?
ఏ
చిన్నది ఖర్చు పెట్టు.
మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే జాగ్రత్తలు చెప్తారా? ఇంక మా వారు ఇన్ని జాగ్రత్తలు చెప్తారు కదా, నేనైతే మాత్రం జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్తాను అంతే.
Bye bye.
Bye bye Yashma.
వెనక కూర్చుంటావా?
తీసుకో.
వెనక్కి
ఈ సీటు ముందు కన్నావుగా.
చూసారా, వాటర్ బాటిల్ ఇచ్చారు. అలాగే కారులో సీటు కూడా ముందుకనేది కూడా తనే చెప్తున్నారు. మౌని కంఫర్టబుల్గా లేకపోతే తను చెప్పి అంటుంది కదా, అంత జాగ్రత్తలు తీసుకుంటారనమాట.
బాయ్ మౌని, జాగ్రత్త.
సరే, అదే అదే.
Bye mummy.
Bye, జాగ్రత్త. మళ్ళీ పెందలాడి బయలుదేరు. బాగున్నావు పూర్ణ? సరే,
బాయ్ చెప్పు.
ఓకే, బాయ్. అమ్మా ఇంకా తెలియట్లా కదా. ఏమ్మా అమలు, ఎక్కడికి వెళ్ళిందా మీ అమ్మ? కనుమా ఏమో పడుకుందాం మనం అలసిపోయినట్టు.
ఇది వచ్చేసి తెల్లారి పొద్దున్నే అనమాట. ఇంకా ఆ రోజు సాయంత్రమే మా వారిని సెల్సులు తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. మీకు రేడియో అయితే ఆన్ చేసి చూపించలేదు కదా, చూపిద్దాం అన్నట్టు ఇంకా గార్డెన్లోకి వెళ్తున్నాము. ఆ రోజు ఒక రెసిపీ కూడా చేశాను, అది తర్వాత వస్తుందిలేండి వీడియో. ఇంక ఇక్కడైతే మన చెట్టు మందార పూలు చూడండి ఎంత బాగా పూసినాయో. ఇంకా మన మిద్దె తోటలోకి అయితే రేడియో తీసుకొని వచ్చేసాను. ఎంత హ్యాపీగా ఉందో ఈ రేడియో ఇలా తెప్పించుకోవటం అసలు.
ఒక నలభై సంవత్సరాల క్రితం ఆడవాళ్ళ కాలక్షేపం అంటే ఇదిగోండి ఈ రేడియో. అలాగే వారం వారం బుక్లు వచ్చేవి. మా అమ్మ వాళ్ళు కూడా తెప్పించుకునేవాళ్ళు. వారానికి ఒక్క రూపాయో ఏమో బుక్, ఆ రూపాయి కూడా పెట్టుకోలేక నలుగురు కలిసి తెప్పించుకునేవాళ్ళు. తలా ఒక పావలా వేసుకొని ఒక్కొక్క వారం ఒక్కొక్కళ్ళు ఆ బుక్ ఉంచుకునేవాళ్ళు. అలాగే గ్రంథాలయాలు ఉండేవి, వాటిల్లో నవల్స్ బుక్స్ ఉండేవి. పల్లెటూరులో కాదులేండి, టౌన్లో ఉండేవి. ఇంకా వాటిల్లో కూడా కొంత అమౌంట్ కడితే వంద రూపాయలు ఏమో కడితే బుక్స్ ఇచ్చేవాళ్ళు. మళ్ళీ మనం చదవటం అయిపోయిన తర్వాత ఇంకా ఆ బుక్స్ని తిరిగి ఇచ్చేయటం, అద్దెకి ఇవ్వటం అనమాట బుక్స్ కూడా. ఇంకా అలా మా పెళ్ళైన తర్వాత అయితే నాకు ఇంట్లో బోర్ కొడుతుందంటే మా వారు అలా నవల్స్ తెచ్చిచ్చేవారు. అది చదవటం పూర్తయ్యే వరకు నిద్రైపోయేదాన్ని కాదు.
ఈ రేడియోతో ఎంతమందికి జ్ఞాపకాలు గుర్తొచ్చాయో చెప్పండి. నాకైతే ఈ రేడియోతో బోల్డ్ అన్ని జ్ఞాపకాలు గుర్తున్నాయి. ఇంతకు ముందు అయితే ఆరు బయట మంచం వేసుకొని అప్పుడు సీరియల్స్, మనకి ఇప్పుడు టీవీలో సీరియల్స్ వస్తున్నాయి కదా, అట్లనే నాటిక అని వస్తే అప్పటికప్పుడు అయిపోయేదాన్ని నాటిక అనేవాళ్ళు. అది కూడా మళ్ళీ అక్కడ కూడా వస్తాయి సీరియల్స్ లాగే వచ్చాయి ఎపిసోడ్లు లెక్క, రోజు కొంచెం లేకపోతే వారానికి ఒక రోజు వచ్చేవి కూడా ఉండేవి. వాటికి కూడా టైం గుర్తు పెట్టుకొని అందరు ఒకసాట కూర్చొని వినేవాళ్ళము. అది నాటకమో ఏమంటారు నాకు గుర్తులేదు, ఎక్కువసేపు వచ్చేదాన్ని నాటకం అంటారు అనుకుంటా, కొంచెం ఎపిసోడ్ లాగా వచ్చేదాన్ని నాటకం అంట. ఈ రెండు అయితే నాకు బాగా గుర్తులేవు కానీ అసలు అయితే ఇదే, వీటిని ఇదే అంటారు. ఇంకా శాసనసభ సమావేశాలు, పొద్దున్నే లేవగానే వార్తలు, అసలు ఆ రేడియో మనకి పొద్దున్నే స్టార్ట్ అయ్యేటప్పుడు వచ్చే మ్యూజిక్ ఇంకా చెవుల్లో మారుమోగుతూనే ఉంటుంది. చాలా రోజులు వాడాము రేడియో అయితే. ఇంకెక్కడికి వచ్చిన తర్వాతే మనం లేదనుకుంటా కదా మనకి రేడియో. మొన్న ఈ మధ్య మా వారిని అడిగాను, ఒక రేడియో కొనుక్కుందాం, గార్డెన్ లేదని పెట్టుకొని ఏదైనా పనులు చేసుకునేటప్పుడు చక్కగా వినొచ్చు, సాంగ్స్ అవి కూడా వస్తూ ఉంటాయి కదా అని అడిగాను. తన దగ్గర ఎఫ్ఎం ఉందంట, అది తెచ్చిస్తాలే అన్నారు. ఎఫ్ఎం కాదు నాకు ఇదివరకు రేడియో లాగా ఉన్నది కావాలని అడిగాను. ఇంకా మౌనిని అడిగాను. మౌనిని అడిగితే ఆన్లైన్లో పెట్టు మౌని అన్నాను. తను అక్కడ ఉండంగానే అడిగాను. ఇంకా తను పెడతానులే అన్నది, ఇంక మర్చిపోయిందంట. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పెట్టమ్మా అంటే పెట్టిందనమాట. ఇదిగోండి ఇదే నా బుజ్జి బుల్లి రేడియో. మీలో ఎంతమంది నేను ఇదేంటో కనిపెట్టండి అన్నప్పుడు కనిపెట్టారు, రేడియోనే పెట్టుకొని ఉంటారు సావిత్రి గారు అని మీరు గెస్ చేశారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి రేడియో అయితే చిన్న రేడియోనే, చిన్నదే కావాలన్నాను. ఇది రేడియో రేడియో ఎఫ్ఎం ఇంకోటి ఏదో ఉంది, అదేదో వస్తుంది అంటున్నారు, నాకైతే సరిగా ఐడియా లేదు దాని గురించి. మా వారు చెప్తున్నారు ఈ మూడు వస్తాయి ఇందులో. ఇంకా టేప్ రికార్డర్ లాగా కూడా మనం సాంగ్స్ పెట్టుకునేలాగా పెడతానంది మౌని. ఇంక వద్దు అట్లా వద్దు, నాకు రేడియో చాలు అని అన్నాను. మనం ఎక్కువసేపు కాదు కదా, ఉన్న కాసేపు ఏదో ఒకటి టైం పాస్ అది అట్లా రన్ అవుతూ ఉంటే బాగుంటుంది కదా అని ఇంకా రేడియో చాలా అన్నాను. కరెంటుది కూడా కాదు, మామూలుగా ఇట్లా యాంటీనా ద్వారా సిగ్నల్స్ వచ్చేదే. కరెంటుది అయితే మళ్ళీ మనం ప్లగ్లు అన్నీ చూసుకోవాలి కదా ఎక్కడ పెట్టుకోవాలన్నా. ఇదైతే చక్కగా ఇట్లా పెట్టేసుకొని ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళవచ్చు, గార్డెన్లోకే కాదు. బాగుంది కదా రేడియో అయితే. ఇంక ఇప్పుడు ఇది మనకి రేడియో కావాలంటే ఈ వెనకాల ఒక బటన్ ఉంటుంది. ఇంక ఈ బటన్ని మనం రేడియో కావాలంటే రేడియో, ఎఫ్ఎం కావాలంటే ఎఫ్ఎం వాటిల్లోకి మార్చుకోవటమే. ఇంక ఇప్పుడు మనం ముందు రేడియో చూద్దాం. రేడియో అనుకుంటున్నాను. ఇది చూసారా, మనం గార్డెన్లోకి వచ్చాం.
నీలి వర్ణపు రంగుతో లోన చిక్కని గులాబీ రంగు కండని కలిగి ఉంటాయి.
గార్డెన్ గురించే చెప్తుంది, మొక్కల గురించి పంటల గురించే చెప్తుంది.
పదకొండు నుండి పదమూడు శాతం చక్కెరతో ఎనభై నుండి ఎనభై ఐదు రోజుల్లో పక్వానికి వచ్చి ఎకరానికి అరవై క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుంది.
ఇప్పుడు ఇది ఇది రేడియో అంతేగా.
అర్కా జ్యోతి, అర్కా మాణిక్ రకాల పళ్ళు గుండ్రంగా, పైన ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చ చారలతో లోపల ఎరుపు రంగు కండను కలిగి ఉంటాయి. ఆరు నుండి ఏడు కిలోల బరువుతో ఎకరానికి ఎనభై క్వింటాళ్ల వరకు దిగుబడిగా వస్తుంది. దుర్గాపూర్ కేసరి మరియు దుర్గాపూర్ మీఠా ఈ రకాలు ఆలస్యంగా కోతకొచ్చి కోసిన తర్వాత ఎక్కువ కాలం నిల్వ ఉండే రకాలుగా ఉంటాయి.
దేని గురించి ఇప్పుడు ఇది?
ఇవే కాకుండా ఎన్ఎస్ రెండు వందల తొంభై ఐదు, వసుధ నుండి
పుచ్చకాయలు వేసవికాలం కదా, పుచ్చ సాగు.
ఇప్పుడు ఎఫ్ఎం చూద్దాం.
ఒక కిలో బరువు కలిగి పండిన పండు మీద సన్న.
ఆ జాతి మాత్రమే అటువంటి ఫలితాన్ని అందుకోగలదు. ఇన్ని సంవత్సరాల నుంచి మేము పోరాటాన్ని చేస్తున్నాం, ఫలితం రాలేదని గతులు తప్పినా, విశ్వాసాన్ని కోల్పోయినా ఆ జాతి గౌరవప్రదమైనటువంటి రీతిలో ఫలితాన్ని అందుకోలేదు. పరమ గౌరవప్రదమైనటువంటి రీతిలో ఒక ఫలితాన్ని ఆ జాతి అందుకోగలిగింది అంటే ఆ జాతి జీవనమునందు అంతర్లీనమైన లక్షణం ఏది అంటే మనం.
ఫోటో.
మీకు ఏం వినిపించిందోలే కానీ రేడియో ఆన్ చేయగానే పుచ్చ సాగు ఎలా చేయాలి, అలాగే కర్బూజా పంటను ఎలా పండించాలి, మన మొక్కల గురించే చెప్తుందనమాట. భలే నవ్వు వచ్చింది నాకైతే. ఇంకా ఆ తర్వాత టేస్ట్ను మారిస్తే ఇంకా చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు వస్తున్నాయి. ఆయన ప్రవచనాల్లో ఏం చెప్తున్నారు అంటే, మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అది మనస్ఫూర్తిగా మనం చెయ్యాలని నిర్ణయించుకున్నప్పుడు దానికి బోల్డ్ అన్ని ఆటుపోట్లు ఎదురవుతాయంట. అలాగే చాలామంది ఎగతాళి చేస్తారంట. అవన్నీ మనకు తెలిసిన జీవిత సత్యాలే కదా. అలాంటివన్నీ ఎదురైనప్పుడు వేటికి భయపడకూడదు. అది అలాగే ఎవరి కోసము మానేయకూడదంట. ఆ పని ఒక పోరాటం చేసినట్టు చేస్తే అది ఎప్పటికైనా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందంట, మనం మనస్ఫూర్తిగా గుండె నిబ్బరంగా చేస్తే అలా అని చెప్తున్నారనమాట. మీకు క్లియర్గా చెప్పాలనిపించింది నేను రేడియో పెట్టగానే నాకు వినిపించిన ప్రవచనం అయితే. ఇంకొక టేస్ట్ మారిస్తేనేమో సాంగ్స్ వస్తున్నాయి.
మనకి గార్డెన్ ముందు అయితే మొక్కలు పెట్టుకోవాలనుకున్నాను. మొక్కలు పెట్టుకున్న తర్వాత పొయ్యి కట్టించుకున్నాము. పొయ్యి కట్టించుకున్న తర్వాత రేడియో కొనుక్కున్నాము. రేడియో కొనుక్కున్న తర్వాత ఇంకేం చేయాలంటారు చెప్పండి? ఇక్కడ ఒక చిన్న మంచము లేకపోతే ఒక పడక కుర్చీ లాంటిదో వేసుకొని హాయిగా ఎప్పుడన్నా ఏం పని లేనప్పుడు ఈ రేడియో ఇట్లా పెట్టుకొని ఈ మొక్కల మధ్యన ఇట్లా పడుకొని కాస్త హాయిగా రేడియో ఇంటూ ఆకాశం వైపు చూస్తే ఎలాంటి ఏమి గుర్తురావండి మనకి, బాధ్యతలు పనులు ఏమి గుర్తురావు. ఎంత హాయిగా ఉంటుందో ఊహించుకుంటుంటే చాలా బాగుంది కదా. నాలాగే మీకు కూడా ఎంతమందికి ఇలా అనిపిస్తుంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
రేడియో ఖరీదు వచ్చేసి వెయ్యి రూపాయల లోపే. కానీ నా మొహంలో సంతోషం చూడండి. మీరు కూడా నాలాగే ఇలాంటి చిన్న చిన్న వాటికి సంతోషపడిపోతారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంతకీ రేడియో ఎలా అనిపించింది, నేను తెప్పించుకోవటం ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.